గరుడ పురాణం గరుడ పురాణం అష్టాదశ పురాణాలలో ఒకటి. దీనిలో పంతొమ్మిది వేల శ్లోకాలు ఉన్నాయి. ప్రేతకల్పం గురించి వివరిస్తుంది. అసలు గరుడ పురాణం ఎలా మొదలైందో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు లోకవిహారాలు చేస్తూ భూలోకానికి కూడా వస్తాడు. భూమిపై మానవులు అనుభవిస్తున్న కష్టాలు, వాళ్ళు అనుభవించే కర్మలు ఇవన్నీ చూసి బాధపడతాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి, మనిషి ఎలా చనిపోతాడు? అసలు మానవులకి చావు ఎందుకు వస్తుంది? మానవుడు ఏ పాపం చేస్తే ఎలాంటి శిక్ష పడుతుంది? ఇలా చాలా రకాల ప్రశ్నలు అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు బోధించినదే ఈ గరుడ పురాణం. ఇప్పుడు గరుడ పురాణం గురించి మనం తెలుసుకుందాం. మరణం మారని సత్యం, దానిని ఎవరూ మార్చలేరు. భూమిపై జన్మించిన ప్రతి జీవికి మరణం తథ్యం. కానీ మరణం తరువాత ఒక వ్యక్తి ఆత్మకు ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా అతను చేసే పనులపై ఆధారపడి ఉంటుంది. అయినప్పటికీ జనాలు జీవించి ఉన్నప్పుడు ఈ విషయాలను ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. చెడు పనులు చేస్తూనే ఉన్నారు. జీవితంలో మంచి పనులు చేసే వ్యక్తి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారని, మరణానంతరం స్వర్గాన్ని పొందుతారని మన పూర్వీకులు చెప్తూనే ఉంటారు. మరోవైపు చెడు పనులు చేసేవారు మరణానంతరం యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి యమదూతలచే హింసింపబడతారని కూడా చెప్పారు. అలాంటి ఆత్మ కూడా నరకంలో బాధపడాల్సి ఉంటుంది. గరుడ పురాణంలో మొత్తం పద్నాలుగు లక్షల నరకాల గురించి వివరించి ఉంటుంది. దానిలో శ్రీ మహావిష్ణువు పదహారు నరకాల గురించి వివరంగా చెప్పారు. మానవుడు ఎలాంటి పాపాలకి ఎలాంటి శిక్షలు అనుభవిస్తాడు, ఎలాంటి నరకానికి వెళ్తాడు, మానవుడు మరణానంతరం స్వర్గానికి వెళ్తాడా, నరకానికి వెళ్తాడా, అతను చనిపోయిన తర్వాత అతని ఆత్మ భూమిపైనే ఉంటుందా, లేదా అతను చేసిన కర్మలు బట్టి నరకానికి వెళ్తుందా, స్వర్గానికి వెళ్తుందా, లేదా మరో జన్మ ఎత్తుతాడా, ఇలా ఎన్నో విషయాలు గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు గరుత్మంతునికి వివరించారు.